హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది భోగి రోజుదండి. బట్ ఈరోజు సంక్రాంతి కదా, అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. అందరూ బాగా ఎంజాయ్ చేయండి. అండ్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడి నుంచి వచ్చాక మేము దేవుడి మూలకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము పూజకి. అమ్మ ఇక్కడ దేవుడి మూల సిద్ధం చేస్తుంది, చెల్లి దేవుళ్ళకి అన్నిటికి బొట్లు పెడుతుందన్నమాట. సో అలాగ అన్నీ రెడీ చేసుకుంటున్నాం మార్నింగ్. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నామండి. కంప్లీట్ చేసుకుని టెంపుల్కి వెళ్దామని చెప్పేసి చెల్లి, నేను, తమ్ముడు వెళ్ళాము. ఇది మా విలేజ్లో టెంపుల్ అండి, రామాలయం టెంపుల్. చాలా బాగుంది, రీసెంట్లీ కట్టారు. సో ఇది ఫస్ట్ టైం అండి మా చెల్లి రావడం, నేనైతే సెకండ్ టైం వెళ్ళడం. చాలా బాగా చేస్తారు కూడా పూజ. ఇక్కడ టాపులు చూపిస్తున్నామండి దివ్య అక్కకి. ఒక్కొక్క టాప్ చెల్లి చూపిస్తుంది. అంత అయిపోయాక టిఫిన్ ఏం చేశారని చెప్పేసి వంటగదిలోకి వెళ్ళి చూస్తున్నాను అనమాట. నేను టిఫిన్ ఏం చేశారని అడిగితే అక్కడ ఉన్నాయి చూసుకో అని చెప్పేసి ఇచ్చారు. అట్లు వేశారండి. టిఫిన్ కూడా చేసేసాము. టిఫిన్ చేసేసి ఏం చేయాలని ఆలోచిస్తున్నాము. అలాగా తర్వాత గేమ్స్ ఆడుకుందామనే టైంలో మామయ్య వాళ్ళు ఫోన్ చేశారు. మామయ్య వాళ్ళతో కొంతసేపు టైం స్పెండ్ చేసాము. అక్కడ వాళ్ళు ఏమేమి కొనుక్కున్నారు ఏంటనేది మా మామయ్య వాళ్ళ పాప అన్నీ చూపిస్తుందన్నమాట. మొత్తం అందరితో మాట్లాడాం వీడియో కాల్. చాలా బాగా అనిపించింది. పండగ రోజు అందరం ఒక దగ్గర ఉంటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఎప్పుడు వస్తారు ఏంటి అనేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ మేము సంక్రాంతి రోజు పండగ చేయమండి. చిన్న పండగ పెద్ద పండగ అని ఉంటుంది. చిన్న పండగ మాది, నెక్స్ట్ డే చేసుకుంటాం మేము పండుగ. ఎలా చేస్తాం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. అండ్ ఇక్కడ ఇంకా అలా మాట్లాడుతున్నాను మామయ్యతో. మామయ్య హాయ్ చెప్పు అనేసి అంటే హాయ్ చెప్తున్నారన్నమాట. హ్యాండ్ కనిపించట్లేదు ఎలా అనేసి చెప్పేసి చెప్పాను. నెక్స్ట్ దివ్యకు వీడియో కాల్ చేసింది, ఏం చేస్తున్నామని చెప్పేసి. దివ్యక్క రా మనం గేమ్స్ ఆడుకుందాం ఇక్కడ అని చెప్పేసి అలా జోక్స్ చేసుకుని ఫన్ చేసుకుంటున్నాం ఫుల్గా. మీరే వచ్చేయండి అలా అని చెప్పేసి దివ్యక్కతో అయిపోయాక ఈవినింగ్ అయిపోయింది. అలా గేమ్స్ ఆడుకుని ఉండిపోయాము. ఈవినింగ్ అక్క లెక్స్ వర్మ వెళ్ళిపోతాను అనేసి అన్నది. సరే మళ్ళీ చేయడం ఈ 2 డేస్ అవ్వదని చెప్పేసి నైట్ అప్పుడు చేసామండి. వాటిని మురిపీలు అంటారు, మురిపీలు అవన్నీ చేసామన్నమాట. అక్కకి ఇష్టమైనవన్నీ చేసాము. ఇంకా ఆ రోజు ఖాళీ ఉండదులే అని చెప్పేసి ముందుగానే చేసుకున్నాము. చూసేయండి, నేనే చేశాను అంతా కూడా. చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేసిన అంతా బాగా వచ్చాయి. అక్క కోసం ఫస్ట్ టైం నేను చేశాను. అండ్ నేర్చుకున్నాను. మధ్య మధ్యలో ఏమైనా మిస్టేక్స్ వస్తే అమ్మ కూడా చెప్పింది. అండ్ ఎలా చేశాను ఏంటనేది మళ్ళీ డీటెయిల్గా వీడియో తీసి పెడతాను ఒకరోజు చేసి. ఈ ఫస్ట్ టైం చేయడం వల్ల ఎలా వస్తాయి ఏంటని నేర్చుకోవడం కదా అని చెప్పేసి నేను అంత క్లారిటీగా వీడియో తీయలేదు. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలి, ఏ ఏ వీడియోలు చేయాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింపుల్ ఇవి చేసుకోవడం అయితే ఈ కుకింగ్ అయితే. మాధురి లంక అనేసి చెప్పేసి మీ విలేజ్ వీడియో చేయండి అనేసి పెడుతున్నారు. చేయడానికి ప్రాబ్లం ఏం లేదండి, కాకపోతే కొంచెం ఫాలోవర్స్ పెరిగాక చేద్దామని చిన్న డిలే చేస్తున్నాను. తప్పకుండా మా విలేజ్ వీడియో చేస్తానండి. అండ్ ఇక్కడ చూడండి, నేను చేసింది ఫస్ట్ టైం కదా, చూపిస్తున్నాను ఎలా వచ్చింది ఏంటనింది. వీటికి అక్క ఒక నేమ్ పెట్టింది, అమ్మ ఒక నేమ్ పెట్టింది, నేను ఒక నేమ్ పెట్టాము. అలా జోక్స్ ఫన్ చేసుకుంటూ మొత్తం అన్నీ చేసేసాము. వాళ్ళు ఇంకా చేయలేమనేసి అనేసారు. మొత్తం అంతా నేనే చేసుకున్నాను. ఇంకా అక్క పట్టుకెళ్ళాక అన్నీ రెడీ చేసేసాము. నెక్స్ట్ డే మేము పండగ చేసుకోవడానికి కూడా అన్నీ రెడీ చేసుకున్నాము. మా పండగ వీడియో మీకు పెడతాను, మొత్తం ఫుల్ లెంత్ వీడియో పెడతాను, చూసేయండి. అండ్ ఇక్కడ ఒక్కొక్కటి అలా చేస్తూ ఉన్నాను. చాలా టైం పట్టేసింది. మొత్తం అన్నీ అయ్యేసరికి 9:30 అయ్యింది. 9:30 వరకు అలా చేస్తూనే ఉన్నాను నేను. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలా వస్తే ఏంటని భయపడిపోయాను. మొత్తం అంతా వేస్ట్ అయిపోతాయేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండి. వీటికి ఏంటంటే బెల్లం పాకం పెట్టుకోవచ్చు, పెట్టుకోపోవచ్చు, మన ఇష్టమని. Thank you for watching. Bye bye.